ఆయన మాజీ మంత్రి, పైగా ఆ జిల్లాలో ఒకప్పుడు పార్టీకి పెద్ద దిక్కు. ఎన్నికల్లో ఓటమి తరువాత ఆయన ఎందుకో సైలెంట్ అయిపోయారు, సౌండ్ లేకుండా సైడ్ అయిపోయారు. అందుకే ఆయన మౌనం వ్యూహాత్మకమా, వైరాగ్యమా? ఫలితాలు వచ్చాక అందుబాటులో లేని సీనియర్ వైసీపీతోనే ఉంటారా, లేక పార్టీ మారతారా? అభ్యర్థుల విషయంలో రాంగ్ స్టెప్ వేసిన అధిష్టానం ఓటమి తరువాత కూడా మారలేదని ఒంగోలు సీనియర్ సీరియస్ గా ఉన్నారా?
ఆ పోస్టు నాకెందుకు, ఆయనకిస్తే మేమెందుకు? ప్రకాశం వైసీపీలో కొత్త ఫిట్టింగ్. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లుంది ప్రస్తుతం వైసీపీ పరిస్థితి. వైసీపీకి కంచుకోటలనుకున్న నియోజకవర్గాల్లో కూడా ఓటమితో అంతర్మథనం మొదలైంది. దీంతో పార్టీని మళ్లీ పట్టాలెక్కించే పనిలో ఉంది అధిష్టానం. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి తిరిగి ఉమ్మడి ప్రకాశం జిల్లా బాధ్యతలు అప్పగించాలని ఆలోచన చేశారట వైసీపీ పెద్దలు. గతంలో మంత్రిగా 3 జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసిన బాలినేని జిల్లా అధ్యక్ష బాధ్యతలకి పరిమితం కావడానికి సుముఖంగా లేరని సమాచారం. అదే విషయం పార్టీ పెద్దలకు బాలినేని చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. బాలినేని నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో చిత్తూరు జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్ష బాధ్యతలివ్వాలనే ప్రతిపాదన తెరపైకి తెచ్చిందట అధినాయకత్వం. ఒంగోలు పార్లమెంటు స్థానానికి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత పత్తాలు లేకుండా పోయారు చెవిరెడ్డి. ఈ పరిస్థితుల్లో మళ్లీ ఆయనకే ప్రకాశం జిల్లా బాధ్యతలు అప్పగించాలన్న ఆలోచనపై బాలినేనితో పాటు జిల్లాలోని వైసీపీ ముఖ్య నేతలు కూడా అసహనంగా ఉన్నారట. ఇప్పటిదాకా అధినేతను తప్పుదోవ పట్టించిన కొందరు ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నారని పార్టీ నేతలు ఫైర్ అవుతున్నారు. కష్టకాలంలో కూడా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే మా దారి మేం చూసుకుంటామంటున్నారట కొందరు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరతారని కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతోంది. ఆయనతో పాటే మేం కూడా వెళ్లిపోతాం, అప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని నేతలు పార్టీ నాయకత్వానికి చెబుతున్నట్లు కేడర్లో ప్రచారం జరుగుతోంది. ప్రకాశం జిల్లాలో 2014, 2019 ఎన్నికల్లో సత్తా చాటిన వైసీపీకి 2024 ఎన్నికలు కోలుకోలేని షాక్ ఇచ్చాయి. 2019లో 8 సీట్లు గెలిచిన వైసీపీ ఈసారి కేవలం 2 సీట్లకే పరిమితమైంది. రికార్డు స్థాయిలో జిల్లాలో 10 సీట్లు గెలుచుకున్న టీడీపీ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. వైసీపీకి కంచుకోటగా భావించే ఒంగోలు పార్లమెంటు స్థానంలో పార్టీ తొలిసారి ఓడిపోయింది. దీంతో జిల్లాలోని వైసీపీ ముఖ్య నేతలంతా డీలా పడ్డారు. ఓటమి తర్వాత ప్రకాశం జిల్లాలో పార్టీ కేడర్ గందరగోళంలో ఉంది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి హైదరాబాద్లో ఉంటే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన చెవిరెడ్డి ఓటమి తర్వాత కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోయారు. నియోజకవర్గాల్లో నిన్నటిదాకా ఎదురే లేదనుకున్న ద్వితీయ శ్రేణి నేతలకు కార్యకర్తలు నడిపించే నాయకుడు లేక దిక్కులు చూస్తున్నారు. 2014 ఎన్నికల తర్వాత బాలినేని జిల్లాలో పెద్దన్నగా ఒంటి చేత్తో రాజకీయాలు నడిపించారు. 2024 ఎన్నికల్లో పార్టీ పెద్దల ఏకపక్షంగా అభ్యర్థులను నిర్ణయించారు. దీంతో మనస్తాపం చెందిన బాలినేని ఒంగోలు నియోజకవర్గానికే పరిమితమయ్యారు.
ఓటమి తర్వాత పార్టీని మళ్లీ గాడిన పెట్టే ప్రయత్నాలు మొదలుపెట్టింది వైసీపీ అధిష్టానం. బాలినేని పార్టీ వీడే అవకాశాలున్నాయన్న ప్రచారంతో అలర్ట్ అయిన వైసీపీ పెద్దలు పార్టీ జిల్లా పగ్గాలు అప్పగించాలని ఆలోచన చేశారట. కానీ బాలినేని ఆ ప్రతిపాదనని తిరస్కరించినట్లు చెబుతున్నారు. చెవిరెడ్డికి జిల్లా పగ్గాలు అప్పగించాలన్న ఆలోచననైతే బాలినేని సహా ముఖ్య నేతలంతా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. జిల్లాలో ఇంతమంది సీనియర్లని పెట్టుకుని వేరే జిల్లా నాయకుడికి బాధ్యతలు అప్పగిస్తారా అంటూ మండిపడుతున్నారట ప్రకాశం నేతలు. దీంతో ప్రకాశం జిల్లాపై ఎటూ తేల్చుకోలేకపోతున్నారట పార్టీ పెద్దలు. ఒకవైపు జిల్లాలో పెద్ద దిక్కుగా ఉన్న బాలినేని అసంతృప్తి, మరోవైపు ఓటమితో అయోమయంలో పడ్డ పార్టీని అధిష్టానం పెద్దలు ఎలా చక్కబెడతారో చూడాలి మరి.